ఉద్యోగ భద్రత కల్పించాలి. మీటర్ రీడర్స్ ఉద్యోగ భద్రత పరిష్కరించాలి. మీటర్ రీడర్స్ సమస్యలను పరిష్కరించాలి. మీటర్ రీడర్స్ సమస్యలను కల్పించాలి. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. AITUC, AITUC పరిష్కరించాలి మీటర్ రీడర్స్ సమస్యలను.
మీటర్ రీడర్లకు ఉద్యోగ భద్రత, మీటర్ రీడర్లకు కడుపులు కొట్టే విద్యుత్ సంస్కరణలు ఆపాలి. మీటర్ రీడర్లకు కడుపులు కొట్టే విద్యుత్ సంస్కరణలు. మీటర్ రీడర్లకు ఉద్యోగ భద్రత. జై టీఓసీ, జై టీఓసీ, జై టీఓసీ. విద్యుత్ మీటర్స్ ఉద్యోగ భద్రత. జై టీఓసీ, జై టీఓసీ. మీటర్ రీడర్లకు ఉద్యోగ భద్రత, మీటర్ రీడర్లకు ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, విద్యుత్ రీడర్స్ కు ఉద్యోగ భద్రత, విద్యుత్ మీటర్స్ కు సమస్యలను, విద్యుత్ మీటర్ల సమస్యలను పరిష్కరించాలి. విద్యుత్ మీటర్ సమస్యలను. జై టీఓసీ, జై టీఓసీ, జై టీఓసీ. జై టీఓసీ. విద్యుత్ మీటర్ల రీడర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి. మీటర్ రీడర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి. మీటర్ రీడర్లకు ఉద్యోగ భద్రత. జై టీఓసీ, జై.
ఎం బాలకాశి, ఏపీ విద్యుత్ మీటర్ రీడర్స్ యూనియన్ రాష్ట్ర గౌరవాధ్యక్షులు, ఏఐటియుసి కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 4500 మందికి పైగా మీటర్ రీడర్లు పనిచేస్తూ ఉన్నారు.
ఎస్పీడీసీఎల్ పరిధిలోని 5 జిల్లాల్లో పనిచేస్తున్నటువంటి మీటర్ రీడర్ల సమస్యల మీద ఈరోజు 5 జిల్లాల్లో ఉన్నటువంటి సర్కిల్ ఆఫీసుల వద్ద ఈరోజు నిరసన ధర్నా కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ మీటర్ రీడర్స్ 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు పైబడి పనిచేస్తూ ఉన్నారు. కానీ ఈరోజు ప్రీపెయిడ్ మీటర్లు, స్మార్ట్ మీటర్లు వస్తున్నటువంటి నేపథ్యంలో వీళ్ళ ఉపాధి పోయేటువంటి పరిస్థితి ఉన్నది. గతంలో ప్రభుత్వంతో యాజమాన్యంతో మేము ఆందోళన చేసిన ఫలితంగా యాజమాన్యం చర్చించి స్మార్ట్ మీటర్లు, ప్రీపెయిడ్ మీటర్లు వచ్చిన వెంటనే వీళ్ళందరికీ కూడా సంస్థలోనే ప్రత్యామ్నాయ ఉపాధి కల్పిస్తామని చెప్పారు. అర్హతలను బట్టి స్కిల్డ్, అన్స్కిల్డ్, సెమీ స్కిల్డ్ కార్మికులుగా వీళ్ళకు నెలంతా పని కల్పించి నెలవారీ వేతనాలు ఇస్తామని చెప్పేసి మినిట్స్ రూపంలో కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు ప్రీపెయిడ్ మీటర్ల బిగింపు చాలా వేగవంతంగా అన్ని జిల్లాల్లో జరుగుతూ ఉంది. కానీ ఈరోజు మీటర్ రీడర్ల ఉద్యోగ భద్రతకు సంబంధించి ప్రభుత్వం ఏమీ మాట్లాడట్లేదు. అందులో భాగంగానే మేము ఈ నిరసన కార్యక్రమం ఈరోజు చేస్తూ ఉన్నాం. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వం యాజమాన్యం ఏదైతే మీటర్ రీడర్లకు హామీ ఇచ్చున్నదో దాని ప్రకారం సంస్థలోనే వీళ్ళకి ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించాలని, ఎస్క్రో అకౌంట్ల ద్వారా వీళ్ళ వేతనాలు చెల్లించాలని, అదేవిధంగా మొత్తం సంస్థలు ఏర్పడేటువంటి ఖాళీలలో, సబ్స్టేషన్లలో ఖాళీల్లో కానీ లేదా సెక్షన్ స్థాయిలో ఉన్నటువంటి బ్రేక్ డౌన్ గ్యాంగుల రూపంలో కానీ కొత్తగా ఏర్పాటు అవుతున్నటువంటి సర్కిల్ ఆఫీసులలో అన్స్కిల్డ్ కార్మికులుగా, స్కిల్డ్ కార్మికులుగా వీళ్ళందరూ నియమించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రత్యేకించి ఈ ఎస్పీడీసీల పరిధిలో వచ్చినటువంటి కొత్త కాంట్రాక్టర్లు, గత ప్రభుత్వంలో మీటర్ రీడర్లకు రావాల్సినటువంటి కమిషన్లు 60 పైసలు ఆ రోజు కాంట్రాక్టర్లు దిగమింగారు. మాకు చాలా అన్యాయం జరిగింది అని చెప్పేసి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ పెద్దలు కలిస్తే మేము న్యాయం చేస్తామని చెప్పారు. కానీ ఈ ప్రభుత్వంలో వచ్చినటువంటి ఈ కొత్త కాంట్రాక్టర్లు కూడా మీటర్ రీడర్లకు ఇవ్వాల్సినటువంటి కమిషన్లో 3.60 పైసల్లో మేము తగ్గించిస్తామన్నటువంటి పద్ధతుల్లో వీళ్ళు బేరసారాలు ఆడుతూ ఉన్నారు. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది సరైనది కాదు. ఈ కొత్త కాంట్రాక్టర్లు తెలుగుదేశం ప్రభుత్వం పెట్టినటువంటి ఈ కాంట్రాక్టర్ కూడా ఆలోచించాలి. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంట్రాక్టర్లు వీళ్ళ కడుపు కొడితే మీరేదో న్యాయం చేస్తారని చెప్పేస్తే మీరు కూడా మళ్ళీ వీళ్ళ కడుపు కొట్టడానికి వచ్చారని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఆ రకం కాకుండా యాజమాన్యం ఏదైతే వీళ్ళ పీస్ రేట్ నిర్ణయించిందో అది యథావిధిగా వీళ్ళకి అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ కాంట్రాక్టర్లు గతంలో మాదిరిగానే వ్యవహరిస్తే మాత్రం తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ యాజమాన్యం ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు విద్యుత్ సంస్థల్లో వేల కోట్ల రూపాయల అవినీతి జరుగుతూ ఉన్నది. కమిషన్ల పేరుతోటి ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వంలో పెద్దలు వేల కోట్ల రూపాయల కమిషన్లు అందాయని చెప్పేసి అదాని లాంటి కమిషన్ వార్తలు వస్తూ ఉన్నాయి. ఈరోజు మీటర్ రీడర్లకు ఉద్యోగ భద్రత కల్పిస్తే తక్కువ తక్కువ 100 కోట్ల కంటే ఎక్కువ అయ్యేటువంటి పరిస్థితి కాదు. అంటే ఈరోజు ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దలు వేల కోట్ల రూపాయలు కమిషన్లకు కక్కుర్తిపడి వాటిని కాజేయడానికి ప్రజాధనాన్ని ముందుకు వస్తారు తప్ప సంస్థలో పనిచేస్తున్నటువంటి కార్మికులకి ఉద్యోగ భద్రత కల్పించడానికి ముందుకు రాకపోవడం అత్యంత బాధాకరం. ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఎన్నికల కంటే ముందు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా స్పష్టంగా హామీ ఇచ్చున్నారు, కూటమి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి న్యాయం చేస్తామని. ప్రభుత్వం వచ్చి 6 నెలలైంది. తక్షణం వీళ్ళ ఉపాధి భద్రత మీద, ఉద్యోగ భద్రత మీద నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.